Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Simple and టేస్టీగా గోరుచిక్కుడిలో కొబ్బరి వేసి ఫ్రై చేశారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడు ఈ రెసిపీని టేస్ట్ చేయకపోతే ఇప్పుడే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయలని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని చిక్కుడుకాయ ముక్కలను అందులోకి వేసుకోవాలి. వీటిని ఉడికించడం కోసం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిరపకాయలను వేసి దూరగా వేయించుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపి దూరగా వేయించుకోవాలి. ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి బాగా కలిపి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలపాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన చిక్కుడుకాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. చిక్కుడుకాయ ముక్కల్ని మరోసారి బాగా కలిపి ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మరో 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మరోసారి బాగా కలిపి ఇందులోకి 4 స్పూన్ల కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి ఎండిదైనా పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు. మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి ముప్పావు స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవారైతే 1 స్పూన్ వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇందులోకి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీగా గోరుచిక్కుడు వేపుడు రెడీ అయింది. చిక్కుడుకాయని ఇలా ఫ్రై చేసి పెట్టారంటే చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. Thank you for watching.